పచ్చిమిరపకాయలు టమాటా పచ్చడి నూరుతున్నానండి. ఇవి శుభ్రం కడుక్కున్నాను. ఇవ్వండి, దాంట్లో వేసేద్దాం. ఇందులో టమాటాలు ఇలా సగాన్ని ముక్కలకు వేసి కోసుకుంటే చాలండి, అయ్యే మగ్గిపోతాయి. దాంట్లోకి రెండు స్పూన్లు ఆయిల్ వేద్దాం. అవి బాగా మగ్గ ఇప్పుడే మనం పైకి కిందకి ఒకసారి ఎదరేద్దామండి. బాగా మగ్గుతాయి. ట్యాప్ ఒకసారి ఇలా ఎదరేసుకుంటూ వేయించుకుందాం. దాన్ని మనం ట్యాప్ ఒకసారి అలా చేసుకుంటూ మూత పెట్టుకుంటుంటే మగ్గిపోతుంది. చాలా బాగుంటుందండి. నోరు జలుబు చేసినప్పుడు కానీ, మనకి నోరు ఏదో కారంగా తినాలనిపించినప్పుడు కానీ బాగుంటుంది. శుభ్రంగా మూత పెట్టి మగ్గనిచ్చుకుందాం. ఇలా మగ్గినప్పుడే నేను చింతపండు వేసేసుకుంటాను. నిజంగా చాలా బాగుంటుంది టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి, నోటికి కూడా ఇంపితంగా ఉంటుంది. అదిగోండి, కొంచెమే చింతపండు వేసాను. ఇదిగోండి, చిన్న చింతపండు ఇత్తనం ఉంటుంది చూడండి, చిన్న ఇత్తనం లాగా కొంచెం వేసాను రవ్వంతా. ఇంకా కుక్కర మొగ్గనిద్దాము దీన్ని. ఇదిగో ఇలా మొగ్గేటప్పుడే కొంచెం కరివేపాకు వేసుకుందాం. గొక్కర మొగ్గనిద్దాము. ఇదిగోండి, ఇంకా స్టవ్ ఆపుకుందాం, ఎందుకంటే అదంతా అయిపోయిందండి నీరంతా. అదిగోండి చూడండి, ఇంకా మాడుతుంది, అడుగంటుతుంది. ఇంకా అడుగంటకుండా తీసేసుకుందాం. చూడండి, నిజంగా చాలా బాగుంటుందండి. నోరు జ్వరాలు వచ్చినప్పుడు కానీ, ఏదన్నా నోరు కారంగా తినాలనిపించినప్పుడు కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసుకోండి చూడండి. టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి నూరుకుంటున్నాం కదండి, దాంట్లోకి ఇగోండి చిన్న అల్లం ముక్కలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు. ఇదిగోండి, ఇది అయిపోయింది కాబట్టి ఇంక శుభ్రంగా ఆరిపోయింది కూడా మనం జారులో వేసుకుందాం. దాంట్లోకి జీలకర్ర పొడి ఒక స్పూను, ధనియాల జీలకర్ర పొడి కాదండి, ధనియాల పొడి ఒక స్పూన్ వేసాను, జీలకర్ర పొడి హాఫ్ స్పూను, ఒక్క స్పూను ఉప్పు అండి, కల్లుప్పు. ఈ శుభ్రంగా ఇదిగోండి కచ్చా పచ్చిగా వేసుకోవాలి, మరి మెత్తగా వేసుకోవాకండి. మనం ఇదిగోండి ఇలా తిప్పుకుంటే చాలు, ఎందుకంటే మరి మెత్తగా ఉంటే బాగోదు. మన రోట్లో పచ్చడి మొఖం రోడ్లు లేదండి, అందుకని కచ్చా పచ్చిగా రుబ్బుకుంటే చాలు. ఎందుకంటే ఇలా ఉంటేనే పచ్చడి చాలా బాగుంటుంది. మెత్తగా ఉంటే చట్నీ పచ్చడిలాగా ఉంటుంది. అదేనండి మనం పునుగుల్లోనూ దోశలో వేస్తారు చూడు బయట, అలా ఉంటుంది. దానికి కూడా వాడుకోవచ్చు ఇది. కానీ మనం అన్నంలో తినడానికి ఇదిగో ఇలా మెదిగి మెదగినట్టుగా ఉంటేనే బాగుంటుంది.
తీసే వద్దు, రోట్లోనే కావాలన్నాడండి మా అబ్బాయి పచ్చడి. అందుకని మళ్ళీ ఏం చేద్దాం, రోట్లో వేసి అలా అలా దంచుతున్నాను. వాడు తిండండి, ఏదైతే అనుకుంటాడో అదే కావాలంటాడు. ఇదిగోండి, నిజంగా బాగుంటుందండి రోట్లో పచ్చడి కూడా. రోటి పచ్చడే చాలా అమృతం లాగా ఉంటుంది. ఏంటంటే మాకు ఇక్కడ చిన్న రోడ్లు అయ్యి చాలి చాలక ఇబ్బంది పడుతూ ఇగో ఇలా చేస్తాము. అదే పిల్లగాడం దానికే ఇష్టపడతాడు రోటి పచ్చడి కోసం. చాలా బాగుంటుందండి రోట్లో పచ్చడి. ఇంక తీసేద్దాం గిన్నెలోకి. రైస్ వేసుకుందామండి ఒక్కరవా. దాంట్లో ఒక్క స్పూను నెయ్యి వేసుకుందాం, కొంచెం నెయ్యి అనిపిద్దాం. నిజంగా అండి రోట్లో పచ్చడి నెయ్యి వేసుకొని కనుక తింటే ఆ రుచే వేరుగా ఉంటుంది. మా అబ్బాయికి ఒక ముద్ద పెడతానండి, ముద్దల కాలిపోతుంది. వేడి వేడి అన్నంలో పచ్చిమిరకాయల పచ్చడి సూపర్గా ఉంటుందండి. ఇలానే తినేవాళ్ళం మేము చిన్నప్పుడు. మా అమ్మమ్మ లేదు, రోట్లో పచ్చడి నూరి తలా ఒక ముద్ద పెట్టేది. అది ఎంత అమృతంలా తినేవాళ్ళం అంటే చాలా బాగుండేది. ఇంకొక ముద్దమ్మమ్మ ఇంకొక ముద్దమ్మమ్మ అని అమ్మమ్మల చేత వంట కదండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి రోట్లో పచ్చడి అన్నం వేసి నెయ్యి వేసి కలిపామండి, భలే ఉంటుంది. ఒక్క ముద్ద మా అబ్బాయి పెట్టి ఎలా ఉందో చెబుతాడు వినండి. ఇగో కన బంగారం నోట్లో వేసుకుమ్మా, ఎలా ఉందో చెప్పు. ఏందమ్మా బాగుందా?
సూపర్, చాలా బాగుంది.
అమ్మమ్మ వాళ్ళు ఎట్నే చేసేవాళ్ళమ్మ మేము చిన్నపిల్లలప్పుడు. నేను కూడా ముద్ద తింటాను. అబ్బా
అది రోలు తిరగలేసి చేస్తారు.
బా ఏముందిరా కన బంగారం, నిజంగా అండి చాలా బాగుంది, సూపర్గా ఉంది.
ఏముంది?
ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయరా. Thank you అండి. రేపు మంచి వీడియో అయితే మీ ముందరకు వచ్చేస్తాను.